హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందైతే ఇంట్లో అయితే కసుపు శుభ్రంగా ఊడ్చేసానండి. వంట అయితే అయిపోయింది. ఇప్పుడు కొన్ని సామాన్లు ఉన్నాయి కడగాల్సినవి. అవి ఎప్పటి నుంచో కడగాలనుకుంటున్నాను. అంటే ఒకటి చిలకలదనమాట. అవి ఇప్పుడు చూపిస్తాను మీకు. అవి కడుగుతున్నాను అనమాట. కడగాలనుకుంటున్నాను కానీ అంతే పోతుంది. ఇదిగోండి, ఇవి చిలకలు వేలాడదీసాయి అనమాట. ఇంకా అవైతే చిన్న ఖర్జూరాలకు వస్తాయి కదా బాక్స్లో, అవన్నమాట. అవి దారపుండలు వేయాలనుకుంటున్నాను అందులో. ఇటు వచ్చి ఇంకా కడిగేసాను శుభ్రంగా. అయితే అంత నీట్గా అయితే పోవట్లేదండి. తోకల్లాగా ఉంటాయి కదా, అదే ఈకలు ఉంటాయి కదా కోడి పిల్లలు, అవి పెడతారనుకుంటా వీటికి. అవే కావచ్చు ఇవి ఆ ఈకలే అనుకుంటున్నాను నేను. అవి పెడతారు కాబట్టి ఇంకా అవి ఆరితే పోతాయండి. అందుకని ఇంకా శుభ్రంగా అయితే కడిగేసాను. ఇంక ఇవి కూడా, ఈ డబ్బాలు కూడా కడిగేసి శుభ్రంగా, ఇవి ఒక దాంట్లోనేమో పౌడర్ డబ్బాలు అవి వేద్దాం అనుకుంటున్నా, ఓ దాంట్లోనేమో దారపుండలు వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఒకటి డబ్బా అనమాట. ఇది కూడా కడిగేసాను అనమాట. చూపిస్తాను మీకు అవి ఎలా వేసానని. చూడండి అసలు చిలకలు <laughs> ఎంత బాగున్నాయో. అవి వేలాడదీస్తే మధ్యలో, ఇంటి మధ్యలో బాగుంటాయండి. ఇదిగోండి, ఒకటైతే చెప్పాను కదా దారపుండలు అవి వేస్తానని. దారపుండలు, ఉస్సులు ప్యాకెట్, నెక్స్ట్ వచ్చి ఫెవికాలు, సూదులు అనమాట, మిషన్ సూదులు అంతవరకు ఇందులో వేసాను. ఈ బాక్స్ అయితే సరిపోయింది వాటికి. ఇంకో బాక్స్లో అయితే వేరే వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆ చిలకలు వచ్చేసి బయట ఆరబెట్టానండి. అవి కట్టాను, దండానికి కట్టాను. ఇక్కడ సన్నగా దండం కనిపిస్తుందా మీకు, ఇనప తీగ, దానికి కట్టాను అనమాట. ఆరుద్ది అది ఇంకా సాయంత్రం కల్లా. అవి ఆ తోకలు ఉన్నాయి కదా, అవి కూడా గాలికి ఆరుతాయని ఇక్కడ ఇలా పెట్టాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇందులో వచ్చి పౌడర్ డబ్బా, నెక్స్ట్ స్టిక్కర్ ప్యాకెట్స్, నెక్స్ట్ తిలకం సీసా ఒకటి, వ్యాజ్లైన్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఫేస్ క్రీమ్ ఒకటి, నెక్స్ట్ పౌడర్ డబ్బా, ఇంకా అంతవరకు వేసానండి ఇందులో వచ్చి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.